ఎవరు నేను చదువు ఆనందించు గేయం చూద్దాం పిల్లలు, పాడదాము. ఎవరు నేను, ఎవరు నేను?
ఎవరు నేను, ఎవరు నేను?
కొమ్మలతో ఎత్తుగా,
కొమ్మలతో ఎత్తుగా, రెమ్మలతో గుబురుగా,
రెమ్మలతో గుబురుగా, అవని ఎంత అలుముకున్న,
అవని ఎంత ఆనుకున్న,
ఆకుపచ్చదనం నేను, పూల పరిమళాలతో, గాలి చల్లదనంతో, పళ్ళ తీయదనంతో, ప్రేమగానే పిలుస్తాను, ఎవరు నేను, ఎవరు నేను?
ఆకుపచ్చదనం నేను, పూల పరిమళాలతో, గాలి చల్లదనంతో, పళ్ళ తీయదనంతో, ప్రేమగానే పిలుస్తాను. ఎవరు నేను, ఎవరు నేను?
పిట్టలు పురుగులు,
పిట్టలు పురుగులు, పాములు చీమలు,
పాములు చీమలు, నా కొమ్మల్లో రెమ్మల్లో,
నా కొమ్మల్లో రెమ్మల్లో,
సందుల్లో తొర్రల్లో,
సందుల్లో తొర్రల్లో,
గూళ్ళు కట్టుకుంటాయి, గుడ్లు పెట్టుకుంటాయి.
గూళ్ళు కట్టుకుంటాయి, గుడ్లు పెట్టుకుంటాయి.
పసిపిల్లలు మీరంతా, నా చుట్టూ కూడుతారు, నా నీడలో ఆడుతారు, నా కొమ్మల ఎక్కి ఎక్కి, నా రెమ్మల నక్కి నక్కి, పువ్వులతో పోటీపడి,
పసిపిల్లలు మీరంతా, నా చుట్టూ కూడుతారు, నా నీడలో ఆడుతారు. నా కొమ్మల ఎక్కి ఎక్కి, నా రెమ్మల నక్కి నక్కి, పువ్వులతో పోటీపడి,
నవ్వులు చిందిస్తారు, తీయనైన పండ్లు తిని, మురిసి మురిసిపోతారు, గుర్తొచ్చానా పిల్లలు, గుర్తొచ్చానా?
నవ్వులు చిందిస్తారు. తీయనైన పండ్లు తిని, మురిసి మురిసిపోతారు. గుర్తొచ్చానా పిల్లలు, గుర్తొచ్చానా?
చెట్టును నేను, పచ్చని చెట్టును నేను,
చెట్టును నేను, పచ్చని చెట్టును నేను,
మీ జాతి మనుగడకు తొలి మెట్టును నేను,
మీ జాతి మనుగడకు తొలి మెట్టును నేను.
ఎవరు నేను, ఎవరు నేను?
ఎవరు నేను, ఎవరు నేను?
కొమ్మలతో ఎత్తుగా, రెమ్మలతో గుబురుగా, అవని ఎంత అలుముకున్న ఆకుపచ్చదనం నేను, పూల పరిమళాలతో, గాలి చల్లదనంతో, పండ్ల తీయదనంతో ప్రేమగానే పిలుస్తాను. ఎవరు నేను, ఎవరు నేను? పిట్టలు పురుగులు పాములు చీమలు నా కొమ్మల్లో రెమ్మల్లో సందుల్లో తొర్రల్లో గూళ్ళు కట్టుకుంటాయి, గుడ్లు పెట్టుకుంటాయి. పసిపిల్లలు మీరంతా నా చుట్టూ కూడుతారు, నా నీడల ఆడుతారు. నా కొమ్మల ఎక్కి ఎక్కి, నా రెమ్మలు నక్కి నక్కి, పువ్వులతో పోటీపడి నవ్వులు చిందిస్తారు. తీయనైన పండ్లు తిని మురిసి మురిసిపోతారు. పిల్లలు మీరంతా నా చుట్టూ కూడుతారు, నా నీడల ఆడుతారు. నా కొమ్మల ఎక్కి ఎక్కి, నా రెమ్మలు నక్కి నక్కి, పువ్వులతో పోటీపడి నవ్వులు చిందిస్తారు.